ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తే అక్కడ నేనుంటానని దేవుడు చెప్పాడు. నీకు బలహీనత ఉందా? అయితే రా మందిరంలోకి ప్రార్థన చేద్దాం అని చెప్పగలరా? ఎవరు చెప్తారో తెలుసా? శిష్యులు చెప్తారు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏం చేయాలి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడ దేవుని వార్తను చెప్పాలి. వాళ్ళు మార్చబడతారు. ఇదే సువార్త. ఈ సువార్త విన్నటువంటి వారు శిష్యులుగా మార్చబడతారు, విశ్వాసులుగా మార్చబడరు, శిష్యులుగా మార్చబడతారు. వార్త చెప్పాలి. ఏ వార్త? సువార్త, మంచి వార్త, ఆరోగ్యాన్ని ఇచ్చే వార్త, ధైర్యాన్ని ఇచ్చే వార్త, ఆత్మీయ బలాన్ని ఇచ్చే వార్త, నెమ్మదినిచ్చే వార్త చెప్పాలి. అది ఎక్కడ దొరుకుతుంది? దేవుని సన్నిధిలో దొరుకుతుందని చెప్పాలి, వాక్యంలో దొరుకుతుందని చెప్పాలి, ప్రార్థనలో దొరుకుతుందని చెప్పాలి, ఆరాధనలో దొరుకుతుందని చెప్పాలి. వారు వచ్చి అనుభవించిన తర్వాత, ఆ ఆనందాన్ని వారు పొందుకున్న తర్వాత వారు శిష్యులుగా మార్చబడతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పడుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా.